Hi అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ తాటి గారెల్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ సీజన్లో ఎక్కువగా తాటికాయలు అనేది దొరుకుతూ ఉంటాయి. మరి తాటికాయలతో మంచి రుచిగా తాటి గారెలను అయితే చేసుకోవచ్చు. ఇలా చేసిన గారెలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ తాటి గారెల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా తాటి గారెలు చేయడానికి ఇక్కడ నేను 2 తాటికాయలను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తాటికాయల్ని బాగా కడిగి పైనున్న డొప్పను తీసేసుకోవాలి. ఇక్కడ మనం తాటికాయలు అనేది బాగా పండిన కాయలు తీసుకున్నామంటే వీటి పైనున్న తొక్క అనేది ఈజీగా ఊడిపోతుంది. ఇలా డొప్పను తీసుకున్నాక ఈ తాటికాయని 2-3 సార్లు నేలనేసి కొట్టామంటే ఈ కాయ అనేది పగులుతుంది. ఇప్పుడు ఈ కాయని ఇలా విడదీసుకుని తీసుకోవాలి. మనకు ఒక్కొక్క తాటికాయలో 2 లేదా 3 టెంకలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క టెంకని తీసుకుని పైనున్న తొక్కను కూడా తీసేసుకోవాలి. అలాగే తాటి టెంకల పైన తొక్కను తీసేశాక ఒక్కొక్క టెంక పైన నీళ్ళని చిమ్ముకుని కొద్దిగా ప్రెస్ చేస్తూ నలిపామంటే ఈ తాటి టెంక అనేది బాగా నాని ఈ గుజ్జు అనేది సులువుగా వస్తుంది. ఇప్పుడు తాటి టెంకల్లోంచి గుజ్జుని తీయడానికి ఇలా చిల్లెల గిన్నె కానీ లేదా చివరన షార్ప్గా ఉన్న గిన్నె ఉంటుంది కదా ఆ గిన్నె కానీ లేదా క్యారెట్ తురుముకునే దాంతో కానీ ఇక్కడ చూపించే విధంగా ఇలా తాటి టెంకల్లోంచి గుజ్జుని తీసుకోవాలి. మనం ఇలా చిల్లెల గిన్నెతో కానీ లేదా క్యారెట్ తురుముకునే దానితో కానీ ఈ గుజ్జుని తీసుకున్నామంటే ఈ తాటికాయలో ఉన్న పీచు అనేది రాకుండా ఉంటుంది. అదే మనం చివరన షార్ప్గా ఉన్న గిన్నెతో కనుక ఈ గుజ్జుని తీసుకున్నామంటే ఈ తాటికాయలో ఉన్న పీచు అనేది వస్తుంది. అప్పుడు ఆ గుజ్జులోంచి మళ్ళీ విడిగా ఈ పీచుని సెపరేట్ చేసుకోవాలి. ఇలా అన్ని టెంకల్లో నుంచి గుజ్జుని తీసేసుకున్నాక ఇప్పుడు ఈ గుజ్జుని కొలుచుకుని తీసుకోవడానికి ఇంట్లో ఏదైనా ఒక గిన్నెని తీసుకుని ఈ గుజ్జుని కొలుచుకుని తీసుకోవాలి. మనం ఇలా కొలుచుకుని తీసుకోవడం వల్ల మిగతా అన్ని కూడా కొలుచుకుని వేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న తాటిపండు గుజ్జు ఈ కప్పుతో ఒక కప్పు వరకు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఏదైనా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తాటిపండు గుజ్జుని గిన్నెలోకి తీసుకున్నాక ఏ కప్పుతో అయితే తాటిపండు గుజ్జుని కొలుచుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న తాటిపండు అనేది స్వీట్నెస్ ఎక్కువగా ఉంటే కనుక మనకి బెల్లం అనేది తక్కువగా పడుతుంది. అదే మనం తీసుకున్న తాటిపండు స్వీట్నెస్ అనేది తక్కువగా ఉంటే కనుక మనకి బెల్లం అనేది ఎక్కువగా పడుతుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని స్వీట్నెస్ సరిపోయింది లేనిది చూసుకోవాలి. సరిపోతే కనుక మరి కొంచెం బెల్లాన్ని వేసుకుని కలుపుకోవాలి. మనం రవ్వ వేసిన తర్వాత అప్పుడు టేస్ట్ చూసుకుని బెల్లాన్ని వేసుకున్నామంటే ఈ బెల్లం అనేది సరిగ్గా కరగదు. సో అందుకని అలా కాకుండా ముందే టేస్ట్ చూసుకుని సరిపోతే కనుక మరి కొంచెం బెల్లాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇలా బెల్లం కలిపాక ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అంటే ఉప్మా రవ్వను తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనకు కావాలంటే ఈ ఉప్మా రవ్వ ప్లేస్లో బియ్యం పిండినైనా తీసుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న రవ్వ అంతా కూడా ఒకేసారి వేసి కలపకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న తాటిపండు గుజ్జు అనేది గట్టిగా ఉంటే కనుక ఈ రవ్వ అనేది తక్కువగా పడుతుంది. అదే పలుచగా ఉంటే కనుక రవ్వ అనేది ఎక్కువగా పడుతుంది. సో అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే కలిపేటప్పుడే మనకు కావాలంటే 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను తాటికాయ ఫ్లేవర్ అనేది బాగా తెలియడం కోసం అవేమీ అయితే వేయడం లేదు. ఇలా మనకి పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా అయితే కలుపుకోవాలి. మనం మరీ గట్టిగా కలిపామంటే ఈ గారెలు అనేవి గట్టిగా వస్తాయి. అలాగని లూజ్గా కలిపామంటే ఈ గారెలు ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. సో అందుకని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని వెంటనే గారెల్లా వేయకుండా మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనం వెంటనే వేసామంటే ఈ రవ్వ అనేది సరిగ్గా నానక మనకి గారెలు అనేవి గట్టిగా వస్తాయి. సో అందుకని వెంటనే వేయకుండా 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా 30 నిమిషాలు అవ్వేసరికి ఈ రవ్వ అంతా కూడా బాగా నాని మనకి పిండి అనేది కాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండిని రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్విన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు గారెల్లా చేసుకోవడానికి ఏదైనా కవర్ కానీ లేదా అరిటాకు కానీ తీసుకుని ఆయిల్ని కానీ లేదా నీళ్ళ తడిని కానీ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని గారెల్లా చేసుకోవాలి. ఇక్కడ మనం గారెలు అనేది మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి. మనం మరీ మందంగా చేసామంటే ఈ గారెలు అనేవి సరిగ్గా వేగక లోపల పిండి పిండి కింద ఉండిపోతుంది. సో అందుకని అలా కాకుండా ఇలా మీడియంగా చేసుకుని స్లోగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడగా గారెల్ని వేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వెంటనే కదపకుండా 1-2 నిమిషాల పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అప్పుడు స్లోగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వెంటనే కదిపామంటే ఈ గారెలు విడిపోతాయి. అలాగే మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే ఈ గారెలు త్వరగా కలర్ మారిపోయి లోపల పిండి పిండి కింద ఉండిపోతుంది. సో అందుకని అలా కాకుండా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గారెలు లైట్గా కలర్ మారిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మనం కలుపుకున్న పిండినంతా కూడా గారెల్లా చేసుకోవాలి. అంతే సింపుల్ అండ్ టేస్టీగా ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ తాటి గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా చేసిన గారెలు చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. మీరు కూడా తాటికాయలు దొరికినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.